అదే కానీ ఎన్ని ఎకరాల వరకు ఉంటాయి?
నమస్కారం అండి.
హలో,
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఇందాక YRTV అండి.
అవునండి, చెప్పండి
ఇందాక ఎవరో కేసీఆర్ గురించి పొగుడుతున్నారండి.
చెప్పండి. అంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది కదన్న.
ఏం అభిప్రాయం అండి? మనుషులం కదా మనం, ఎంత దోపిడీ చేసి ఏందనేది ఏదో రాజకీయ నాయకులు చెప్తే కాదు కదా.
ఉమ్, ఉమ్,
నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని.
ఉమ్,
హైదరాబాద్ మొత్తం బిల్డింగ్ చూపించి రంగులు చూపించేసి మొత్తం హైదరాబాద్ మొత్తం డెవలప్ చేసిన అని చెప్తున్నారు. ఊర్లో పోటు వస్తే, ఊర్లో పోటు వెళ్తే మొత్తం రైతు బంధు వస్తుంది కదా, పెన్షన్ వస్తుంది కదా, ఖాతాలు పెడుతున్నారు ఆడ డబ్బా పక్క డబ్బలా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మ రైతు బంధు పడ్డంగా డబ్బులు ఇస్తాం, ఖాతాలు పెట్టేసి అది మా పెన్షన్ రంగా డబ్బులు ఇస్తాం.
ఉమ్,
తాగుబోతుని తయారు చేసిండు కేసీఆర్.
ఉమ్,
తెలంగాణ వచ్చినాక ఎంత ఒక తండ్రి తెలంగాణ జాతి పితలాగా ఉండాల్సిన మనిషి లిక్కర్ కేసులో పోతారా అండి?
ఉమ్, ఉమ్,
లిక్కర్ కేసులో వాళ్ళ కూతురు, ఆయన కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటే వాళ్ళము.
ఉమ్, ఉమ్,
ఆయన ఉన్న రోజులు ఇలాంటి పనులు చేయకపోతే
ఉమ్, ఉమ్.
వాళ్ళు వాడెవడు వీడెవడు అంటే తెలంగాణ ప్రజలు అంటేనే పూటకు లేకపోయినా సరే,
చైతన్యం కలిగిన వాళ్ళు, చైతన్యం కలిగిన వాళ్ళు.
పూటకు లేకపోయినా సరే కడుపు కాల్చుకోవాలంటే ఒక మాట అంటే పడడం అండి.
ఉమ్,
నాకు 45 ఏళ్ళు.
ఉమ్. అన్న ఇప్పుడు కవిత అరెస్ట్ని బీజేపీ కుట్ర చేసి అరెస్ట్ చేసింది అంటున్నారు కదా.
బీజేపీ కుట్ర చేసిన అంటే ఇప్పుడు డౌట్ ఉంది రెండండి ఎలక్షన్.
ఉమ్,
ఎందుకంటే నా అనాలిసిస్ ప్రకారము ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు చేయలేదు.
ఉమ్, అవును
అప్పుడు చేస్తే ఇంకా బీజేపీకి కొన్ని సీట్లు పెరిగేదేమో, కాంగ్రెస్ 50-50 హంగొచ్చి ఏర్పడింది.
అవును. హంగొచ్చి ఏర్పడే హంగొచ్చే హంగ అయితే వస్తుండే. అవును.
ఇప్పుడు మోడీ స్వార్థం ఏంటంటే బీజేపీ తెలంగాణలో ఉండేది లేకపోయింది. ఇప్పుడు ఎంపీ సీట్లు కావాలి కాబట్టి ఇప్పుడు వేసినాం అనుకో, బీజేపీ టీఆర్ఎస్ ఒకటి కాదని చెప్పేసి ఓట్లు పెరిగితే ఆయన సీట్లు పెరిగితే ఆయన ఒక 2 సీట్లు తక్కువ అయితే ఆయన పీఎం అవుతాడు.
ఉమ్, ఉమ్, అవును.
అసలు ఇది కాదండి, సౌత్ ఇండియా పార్టీ పెట్టాలండి, ఇది కాదు.
ఉమ్,
సౌత్ ఇండియా పార్టీ పెడితే అప్పుడు తెలుస్తుంది మోడీ కానీ కాంగ్రెస్ కానీ. నేను కాంగ్రెస్ వాళ్ళు ఏదో చేస్తారు, కాంగ్రెస్ కొటేషన్ నేను మొన్న ఎందుకు వేసినా, వీళ్ళ మీద వ్యతిరేకతోటి వాళ్ళకి వేసిన, వాళ్ళు ఏదో చేస్తారని కాదు.
ఉమ్. అదే
సో అదండి. మీ పేరండి?
వీళ్ళు. నా పేరు ఉదయ్ కిరణ్ అన్న.
ఉదయ్ కిరణ్. నేను చూస్తానేమో నా YRTV follow అవుతుంటాను మీది కానీ.
Thank you.
ఆ తర్వాత thank you అండి. నేను ఫోన్ కలుస్తాను ఏం చేసిన కాకపోతే వీళ్ళు చేసేది మాత్రం తెలంగాణ ప్రజలకు చాలా దోపిడీ చేసిరండి.
ఉమ్,
ఎందుకంటే నేను తెలంగాణ వచ్చిన కొత్తలో 2014లో 3 లక్షలు 2 లక్షలు ఉండండి ఎకరము.
అవును.
అది ఇలా 25 లక్షలు 30 లక్షలు రైతు అంటాడు కొంటాడండి. అంతకుముందు మా నాన్న ఒక ఊర్లో 70 ఎకరాలు కొన్నాడు.
ఉమ్,
ఏది 5,000 6,000 ఉండే నేను చిన్నగా ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
అట్లా ఒక 70 ఎకరాలు కొనుక్కున్నాడు.
ఉమ్,
ఇవాళ మేము అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును.
అంటే నీకు గాలిలో అరిచేతిలో వైకుంఠం చూపించేసి పెంచేసి రైతు అంటాడు కొంటాడండి భూమి?
కొనలేడు. అంత భూమి మీరు ఏ జంగల్లోకైనా 30 లక్షలు అంటారు అది దగ్గర.
అదే భూమి రైతు అమ్ముకుని అదే భూమిలో కూలి పని చేయాలి.
అవును,
ఇది వీళ్ళు చేసింది.
రైట్ రైట్, thank you అన్న.
Thank you.
ప్రజలారా, పూర్తి స్థాయిలో అంటే చూస్తూ ఉన్నాం, భిన్నాభిప్రాయాలు వినిపిస్తూ ఉన్నాయి, భిన్నాభిప్రాయాలు ఎక్కడైనా సహజంగా. కాకపోతే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రాజకీయ వేడికి కారణం. నమస్కారం అండి,
నమస్కారం సార్.
చెప్పండి.
ఇది YRTV కదా సార్?
అవునండి, చెప్పండి
ఈ చాలా రోజుల నుంచి ఫోన్ కలుపుతున్నా సార్, కలుస్తలేదు
చెప్పండి చెప్పండి అన్న, లైవ్లో ఉన్నారు, చెప్పండి.
సార్. ఇది ఏంది పరిస్థితి సార్? ఇది
ఏదన్నా కవిత అరెస్టా?
కవిత అరెస్ట్ అనుకో, ఇప్పుడు ఈ దాడులు అనుకో, ఇది దాడుల కోసం గెలిపించినామా కాంగ్రెస్ పార్టీకి?
ఇప్పుడు
ఇది కరెక్ట్ కాదు కదా సార్. ఇది ఏదైనా చేస్తే రాజకీయం చేస్తే ముందు పోలేము. ఇప్పుడు పని చేయాలి కానీ తిట్టడం ఏంది సార్? ఇది ఊరికే తిట్టడం ఏంది?